అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో రామేశ్వరంలో లోకల్ ప్లేసెస్ ఏమేమి తిరగాలనేది మీకు ఈ వీడియోలో అందిస్తాను. సో దీన్ని అయితే నేను పార్ట్ 1, పార్ట్ 2గా తీస్తాను. ఎందుకంటే నేను ధనుష్కోటికి వెళ్ళాను. సో నేను ధనుష్కోటికి వెళ్ళినప్పుడు అక్కడ క్లైమేట్ అనేది చాలా చేంజెస్ వచ్చింది. వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. జనరల్గా ఒక మాటలో చెప్పాలంటే అక్కడ వ్యూ అనేది ఎలా ఉందంటే ఒక గ్రాఫిక్స్ టైప్లో ఉంది, విజువల్ గ్రాఫిక్స్ టైప్లో ఉండింది. సో అందుకని మీకు ఈ రూట్లో అయితే ఈ పార్ట్లో అయితే ధనుష్కోటి రూట్లో ఉండే దేవాలయాలన్నీ చూపిస్తాను. అలాగే రామ్ సేతు స్టోన్ చూపిస్తాను. నెక్స్ట్ అలాగే ఓల్డ్ ధనుష్కోటి ఎక్కడ మునిగిపోయింది అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ టైం మన SRI STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
యువతల సముద్రం ఉంటుందండి, కానీ ఇక్కడ వాటర్ రాకుండా ఉండాలని పొడవాటి గోడ కట్టారు.
సో 2 డేస్ బ్యాక్ అయితే ఈ ధనుష్కోటికి పంపించలేదంట. సో వాతావరణం చేంజెస్ వచ్చి అలాగే వర్షం పడుతుందని కొంచెం క్లైమేట్ చేంజ్ అయిందని పంపించలేదు. సో ఎస్టర్డే నుంచి అయితే ఓపెన్ చేశారు. సో అందుకనే మనం కూడా ఇప్పుడు ధనుష్కోటికి మేము దిగ్గానేమో ఎంట్రీ లేదన్నారు. తర్వాత వెహికల్స్ వస్తున్నాయో చెక్ చేసుకుని వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. నిన్నటి నుంచి ఎంట్రీ ఇచ్చారు కాబట్టి వెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. సో అందుకని మేమైతే ఒక కారు మాట్లాడుకున్నాం, 10 మెంబర్స్.
మొత్తం ఇదో బీచ్, ఇటు కూడా బీచ్. ఇది దిగితే బాగా కనబడుతుంది మనకి వీడియోలో.
సో ఈ 10 మెంబర్స్ ఏంటంటే ఓవరాల్గా ధనుష్కోడిలో ఉండే ఆల్ లొకేషన్స్ రౌండ్ అనమాట. సో మాకైతే 2500 తీసుకున్నాడు మొత్తం కలిపి. సో మొత్తానికి అన్ని రౌండ్ వేయచ్చు అనమాట. మీరు వెళ్ళేటప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కార్ కానీ లేదా అంటే ఆటో కానీ మాట్లాడుకోండి. సో లేదు సపరేట్గా ధనుష్కోడి రూట్కే వెళ్ళాలి అనుకుంటే మనకి ఇద్దరు ముగ్గురు అయితే పర్సనల్గా ఆటోకి ఏంటంటే 150 నుండి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ పర్సన్కి. సో అలాగే మెంబర్ ఆఫ్ ఎక్కువ ఉంటే, ఎక్కువ మంది ఉంటేనే ఆ ఆటో కూడా తీస్తారనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు అయితే ఇవి చూసుకోండి. సో ఇక్కడ మనకు ఆటోలు కానీ జీపులు కానీ ఏంటంటే టెంపుల్ దగ్గరే ఉంటాయి. సో టెంపుల్ దగ్గర నుంచి ఆటోలు కానీ మనం క్యాబ్ కానీ మాట్లాడుకొని ఇలా తిరగవచ్చు అన్నమాట. సో వాళ్ళైతే ఒక రేట్ చెప్తారు, ఆ రేట్ ప్రకారం అయితే మీరు వెళ్ళొద్దు. కొంచెం ఏంటంటే కొన్ని మోసాలు ఉన్నాయి, మనకు తెలియదని కొంచెం ఎక్కువ రేట్ చెప్పడం అలా ఉంటుంది. సో కాబట్టి మీరు ఈ రేట్లన్నీ తెలుసుకొని అప్పుడు పోండి. లేదా అంటే వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక మ్యాప్ అనమాట, ఎక్కడెక్కడ ఏమేమి తిరగాలి, ఏ ప్లేసెస్ చూపిస్తాం అనేది ఒక కార్డు ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ కార్డు చూసుకొని ఆ ప్లేసెస్ అన్నీ మనం తిరగవచ్చు అనమాట. మనకేం తెలియలేదు అనుకుంటే దాన్ని బట్టి. సో ఇప్పుడైతే మనం ధనుష్కోటికి వెళ్తున్నాం.
సో చూస్తున్నారు కదండి, అది లైట్ హౌస్ అనమాట. ఇదంతా ఓల్డ్ ధనుష్కోటి. సో ముందైతే మనం లాస్ట్ ఎండింగ్ పాయింట్ అయితే అరిచల్ మునై. సో ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ ముందు అక్కడికి వెళ్ళి అక్కడ మనకి హిందూ మహాసముద్రం అలాగే బంగాళాఖాతం రెండు కలిసే ప్లేసెస్ అనమాట. సో మన ఇండియా ఎండింగ్ పాయింట్ అక్కడ నుంచి మనకి శ్రీలంక 36 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వ్యూ పాయింట్ చూసుకొని రిటర్న్ మనం ఓల్డ్ ధనుష్కోటిని చూద్దాము.
సో ఇది చూడండి, ఇసుక అంతా రోడ్లోకి వచ్చేసింది. ఒక 2 డేస్ బ్యాక్ దాకా క్లోజ్ చేసింది, నిన్నే ఓపెన్ చేశారంట వర్షాలు వస్తున్నాయని. చూడు, రోడ్లో కూడా భయంకరంగా ఇసుక వచ్చేసేస్తుంది.
హ్యాపీ వాలి నౌకలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇదే రూట్ మనం ఎండింగ్ పాయింట్ అయితే వెళ్ళిపోతాము, ఇలాగే వెళ్ళిపోవాలి. సో అది కనపడుతుంది కదండి, ఆ సముద్రం ఏంటంటే బే ఆఫ్ బెంగాల్ అనమాట. సో అలలు అనేవి లేవు, జాగ్రత్త చూడండి. ఇక్కడ ఇది బే ఆఫ్ బెంగాల్ అనమాట. ఈ పక్కన అలలు కనపడుతున్నాయి కదండి, అది హిందూ మహాసముద్రము. సో ఈ రెండు కలిసే ప్లేస్ అనమాట ఇది. ఇది అరిచల్ మునై ఎండింగ్ పాయింట్ అనమాట. సో ఇండియా ఎండింగ్ పాయింట్. ఇక్కడ మీకు వ్యూ అంతా చూపిస్తాను చూడండి. ఇది పార్కింగ్ ప్లేస్.
అండి. India ending point Dhanushkodi, దీన్ని అరుమలై అని అంటారంట. ఇక్కడ నుంచి అయితే శ్రీలంక 30 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి రామ్ సేతు అనేది కూడా కనపడుతుందండి, చూద్దాము. ఇది ఎండింగ్ అనమాట. ఈ పక్క నుండి ఏంటంటే బంగాళాఖాతం, ఆ పక్క నుండి ఏంటంటే హిందూ మహాసముద్రం.
సో ఇదేనండి అరిచన్మునై ఎండింగ్ పాయింట్, మన India ending point. So next ఏంటంటే ఓల్డ్ ధనుష్కోటిలో ఉండే చర్చ్, అలాగే రైల్వే స్టేషన్ చూపిస్తాను.
ఇది ఓల్డ్ ధనుష్కోటి. ఈ ఓల్డ్ ధనుష్కోటిలో మీకు ఓల్డ్ చర్చ్ ఉంటుంది అనమాట. సో ఈ చర్చ్ అయితే ఇది, ఇక్కడంతా షాపులు ఉన్నాయి. ఇది చర్చ్ అనమాట, ఓల్డ్ చర్చి. సో ఇది గోడ మాత్రమే ఉంది, లోపల ఏం లేదు, జస్ట్ చూసుకొని రావడమే.
ఇది మనకి చర్చ్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఓల్డ్ ధనుష్కోటి రైల్వే స్టేషన్కి అయితే వెళ్దాము. సో కనపడుతుంది కదండి, అదే old railway station. So 1950 are 1955లో పెద్ద తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకో వెళ్ళిపోయింది. సో దాంతో 200 నుంచి 250 మంది జనాలు కూడా చనిపోయారు. ఒకప్పుడు ఏంటంటే ఈ ధనుష్కోటికి రైల్వే ట్రాక్ అనేది ఉండింది. సో ఇప్పుడు అప్పటి నుంచి ఈ రైల్వే ట్రాక్ అనేది ఉండేది కాదు. సో ఇక్కడ జనాలు నివసించడం కూడా చాలా కష్టంగా ఉండింది. సో ఇక్కడ ఏం జరిగింది 19లో అనేది మీకు ఒక వీడియో అనేది సపరేట్గా ఇస్తాను. సో ఇక్కడైతే రాముల వారి పాదాలు ఉంటాయి, అలాగే శివలింగాలు ఉంటాయి, అలాగే ఇక్కడ గవ్వలతో చేసిన రకరకాల డిజైన్స్ ఉంటాయి. సో మనకు కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట. సో ఈ వ్యూ పాయింట్ కూడా మీకు మొత్తం చూపిస్తాను. నెక్స్ట్ అయితే మనం విభీషణుడి గుడికి వెళ్దాం, అంటే కోదండరామ స్వామి దేవాలయం. అక్కడే మనకి రామసేతు రాయి అనేది అక్కడే దొరుకుతుంది. సో అది కూడా చూద్దాం.
ఇదేనండి శ్రీ కోదండరామస్వామి దేవాలయం. సో ఇది లోపలికి అయితే వెళ్దాం అనమాట. సో ఈ ధనుష్కోడిలో 1964 ధనుష్కోడిలో ముంచెచ్చిన తుఫాన్ నుండి బయటపడిన ఏకైక చారిత్మక నిర్మాణం. సో ఈ ఆలయం ఏంటంటే రావణుడి తమ్ముడైన విభీషణుడు రాముణ్ణి మరియు వానర పురుషుల్ని అంటే వానర సైన్యాన్ని ఆశ్రయం కోరిన ప్రదేశము. సో అందుకని ఈ ఆలయాన్ని విభీషణ ఆలయం అని కూడా అంటారనమాట. సో ఇక్కడ మనకి రామసేతు స్టోన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ దేవాలయం ఏంటంటే చుట్టూ సముద్రం మధ్యలో ఉంటుంది. సో బాగా వర్షం కానీ వస్తే ఈ దేవాలయం మునిగిపోతుంది. ఈ సముద్రం అంటే ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కాబట్టి నీళ్ళు లేవు. సో మామూలుగా అయితే మనకు వర్షపాతం అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ సిచ్యువేషన్లో అయితే మొత్తం మునిగిపోయి కూడా సముద్రం అంతా ముందుకు వచ్చేస్తుంది. సో అప్పుడు ఈ రామసేతు రాయి కూడా మన ముందు గట్టుకు తీసుకొచ్చి అక్కడ పెడతారనమాట. సో ఈ రామసేతు రాయి కాడికైతే మనం వెళ్తున్నాం అనమాట. అంటే ఈ రాయితోనే మనకి స్వామివారు భారతదేశం నుంచి శ్రీలంకకి బ్రిడ్జ్ చేశారు సముద్రంలో. సో అందుకని ఇది రామసేతు రాయి అని చెప్తాం. ఇది నీళ్ళలో మునగదు. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
సో ఇదండి ధనుష్కోటి రూట్లో ఉండే ప్లేసెస్, ఈ మూడే చూపించాను. రిమైనింగ్ అన్ని మీకు పార్ట్ 2లో చూపిస్తాను అన్నమాట. ఇక్కడ లొకేషన్ కోసం మాత్రమే ఇంత పెద్ద వీడియో తీశాను. So thank you, thank you very much. So part 2 అయితే మీకు మరొక వీడియోలో చూపిస్తాను. దానిలో రామతీర్థం, లక్ష్మణ తీర్థం, తీర్థ తీర్థం, పంబన్ బ్రిడ్జ్ అన్నీ మీకు ఆ వీడియోలో చూపిస్తాను. So thank you, thank you very much.